Hi hello welcome to G R T V Health channel. ఈ దేశ మహిళా ప్రధాని రెండు గంటలు నిద్రపోతారట! ఇది ప్రమాదకరం అంటున్న నిపుణులు. జపాన్ ప్రధాని సనయో తకాయిచి తన నిద్ర అలవాట్ల గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం అయ్యాయి. తాను రాత్రికి కేవలం రెండు గంటలు మాత్రమే నిద్రపోతున్నానని, మంచి రోజుల్లో అయితే ఆ సమయం నాలుగు గంటల వరకు ఉంటుందని ఆమె స్వయంగా వెల్లడించారు. జపాన్ పెరిగిపోతున్న పని ఒత్తిడి, బర్నౌట్ సంస్కృతికి ఈ ఉదంతం అద్దం పడుతుంది. ఈ నేపథ్యంలో తీవ్రమైన నిద్రలేమి శరీరంపై ఎలాంటి ప్రభావాలు చూపుతుందనే విషయంపై నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత అక్టోబర్లో జపాన్ తొలి మహిళా ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన సనయో ఇటీవల శాసనసభ సమావేశంలో మాట్లాడుతూ ఈ విషయం తెలిపారు. పని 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 అంటూ తన నిబద్ధతను చాటుకుంటున్న ఈమె తక్కువ నిద్ర తన చర్మానికి మంచిది కాదని సరదాగా వ్యాఖ్యానించారు. అయితే దీని ప్రభావం కేవలం చర్మ సౌందర్యానికే పరిమితం కాదని, మెదడు ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుందని శాస్త్రీయ పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. నిద్రలేమి మద్యపానం సమానమే. సరిపడా నిద్ర లేకపోవడం, మద్యం సేవించడం రెండు ఒకే రకమైన ప్రభావాన్ని చూపుతాయని కాలిఫోర్నియా యూనివర్సిటీ రెండు వేల పదిహేడులో జరిపిన ఒక అధ్యయనం తేల్చి చెప్పింది. నిద్రలేమి కారణంగా మెదడులోని న్యూరాల మధ్య సంబంధాలు బలహీనపడతాయి. ఇది జ్ఞాపక శక్తి తగ్గడానికి, ఏకాగ్రత లోపించడానికి, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడానికి దారితీస్తుంది. అమెరికాకు చెందిన Centers for Disease Control and and Prevention ప్రకారం పద్దెనిమిది గంటల పాటు మెలకువగా ఉండటం రక్తంలో జీరో పాయింట్ జీరో ఐదు శాతం ఆల్కహాల్ ఉన్న దానితో సమానం. మెదడు పనితీరుపై ప్రభావం. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మెదడులో ఉండే సెరెబ్రోస్పైనల్ ద్రవం మెదడులోని వ్యర్థాలను శుభ్రం చేస్తుంది. అయితే నిద్ర సరిగ్గా లేనప్పుడు ఈ ప్రక్రియకు ఆటంకం కలుగుతుంది. దీనివల్ల మెదడు చురుకుదనం తగ్గి శ్రద్ధ పెట్టడం కష్టమవుతుందని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పరిశోధకులు కనుగొన్నారు. ఆరోగ్యంగా ఉండేందుకు పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మధ్య వయసున్న వారు రాత్రికి కనీసం ఏడు గంటలు నిద్రపోవాలని నిపుణులు సూచిస్తున్నారు. తగినంత నిద్ర రోగ నిరోధక శక్తిని పెంచడమే కాకుండా గుండె జబ్బులు, మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధుల ముప్పును కూడా తగ్గిస్తుంది.